హాయ్ అండి, నా పేరు డాక్టర్ చంద్రమౌళి. నేను అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో సీఈఓగా వర్క్ చేస్తున్నాను. సో ఈ సెంటర్ వచ్చేసి అటల్ innovation machine NITI Aayog government of India ద్వారా, అలాగే A P innovation society government of Andhra Pradesh ద్వారా నిర్మితమై ఉంది. సో మేము దగ్గర దగ్గర రెండు వందలకు పైగా స్టార్టప్స్ని సపోర్ట్ చేశాము. అలాగే యాభై ఐదుకు పైగా స్టార్టప్స్ని ఇంక్యుబేట్ చేశాము. అండ్ మా స్టార్టప్స్ దగ్గర దగ్గర ఐదు వందలకు పై ఐదు వందలకు పైగా జాబ్స్ని క్రియేట్ చేశాయి. అంతేకాకుండా మేము దగ్గర దగ్గర మూడు వందల లక్షలకు పైగా you know ఫండ్ని ఇచ్చాము మా స్టార్టప్స్కి. మా స్టార్టప్స్ థౌజండ్ ల్యాక్స్ పైగా స్టార్టప్స్ ఫండ్ కూడా రైస్ చేశాయి ఎక్స్టర్నల్గా. అండ్ అదే అదే కాదండి, మా యొక్క ఇంక్యుబేషన్ సెంటర్ని నరేంద్ర మా స్టార్టప్స్ని నరేంద్ర మోడీ గారు చాలా మెచ్చుకున్నారు రీసెంట్గా జనవరిలో భారత్ గ్లోబల్ మొబిలిటీ ఎక్స్పోలో. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండులో పార్లమెంట్లో కూడా ఏఐసి ఎస్కేయు గురించి చాలా ప్రౌడ్గా మెన్షన్ చేశారు, చాలా మంచి వర్క్ చేస్తున్నాం అనేసి. సో ఇక్కడ మన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ గురించి మాట్లాడితే, ఇప్పుడున్న పరిస్థితుల్లో కరెంట్ సినారియోస్లో అండ్ ఫ్యూచర్కి కావాల్సిన ఎంటర్ప్రైజెస్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఇంటింటా ఇన్నోవేటర్ are ఇంటింటా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అన్న నినా నినాదంతో మనం ముందుకు పోతున్నాము. చాలా మంచి ఆపర్చునిటీ అండి ఇది యంగ్స్టర్స్కు, ప్లస్ ఫ్యాకల్టీకు, అలాగే ఎస్హెచ్జికు, ఫార్మర్స్కు, ex service men, any one అండి. ఎవరైనా సరే వాళ్ళకి వినూత్న ఆలోచన ఉంది, వాళ్ళు ముందుకు వచ్చి మీ జాబ్స్ జాబ్స్ కావాలి మాకు అనుకోకుండా జాబ్స్ని క్రియేట్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇది మంచి opportunity. And Ratan Tata Innovation, this is the high time to establish, and Government of Andhra Pradesh has taken a wonderful step. Moving forward, I think this Ratan Tata Innovation Hubs will really become game changers in Andhra Pradesh, and I'm also looking forward to work with uh, Ratan Tata Innovation Hubs, um, whatever the, whatever the way it is possible. Because when it comes to nurturing innovations and startups, it's not one person or one organization job, it's everyone's job. So that's why A I C S K U, Ratan Tata Innovation Hubs, and most of the industrial partners, academic partners in the region should combine our hands and uh, work together for the momentum of one family, one entrepreneur. Thank you very much.